sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అయ్యో అయ్యో, వేళాఘాయిత్యం కోలా, పెళ్లి కొడుకుని తట్టలో కూర్చోబెట్టి తెస్తారేరా త్రాష్టపు వెధవలు అంటూ బామ్మ నెత్తి కొట్టుకుంది. అదిగాదే బామ్మ, పెళ్లి కూతురు డ్యాన్స్ చేస్తూ వస్తుందిట, నీ బుల్లెట్ బండెక్కి వచ్చేస్తపా డుగ్గు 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 డుగ్గని, అందుకే బుట్ట ఖాళీనే కదా అని పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి తెస్తున్నారే అని చెప్పాడు రాజన్. ఈ పిల్లలకేమయ్యిందిరా ముదనష్టం, మేనాలు, గుర్రబండ్లు, కారు ఊరేగింపులు అన్నీ పోయాయి దేవుడో. ఈ తట్ట ఊరేగింపులో పెళ్లి కొడుకు రావడం ఏంటి విడ్డూరం, ఇంకా ఎన్ని చూడాలో జంబలగడి పంబలు. హే ప్రభు, హే హరిరామకృష్ణ జగన్నాథ ప్రేమానంద, ఏ క్యా హువా అంటూ లీలగా వినిపిస్తోందా మీకు? సుందరము బొప్పులు కట్టిన నెత్తితో ఒంటి నిండా తగిలిన దెబ్బలకి ప్లాస్టర్లు వేసుకొని చెప్పు దెబ్బలు చెంప దెబ్బలు తిని నీరసంగా భార్యాబాధితుల సంఘానికి వెళ్ళి అందులో చేరటానికని అప్లికేషన్ రాసిచ్చాడు. ప్రెసిడెంటు ఆ అప్లికేషన్ తేరిపారా చూసి, సంఘంలో చేరటానికి అప్లికేషన్లో రీజన్ రాయలేదు అంటూ పారపళ్ళు బయటికి పెట్టి హిహిహిహి అని నవ్వాడు. ఏమయ్యా ప్రెసిడెంటు, నీకు అసలు బుద్ధుందా, అసలు బుద్ధుందా అంట. అవతల సుందరము చావు తప్పి కన్ను లొట్టోయి వస్తే రీజన్ అడుగుతావా? లైవ్లో కనపడుతున్నా అడుగుతున్నావంటే నీకు మన సాక్షే లేదా? లేక నీకు ఇంకా కర్కశంగా దెబ్బలు పడి కంటికి దెబ్బలు ఆనటం లేదా? పదండి సుందరం గారు, వేరే చోట చేరుదురు గాని. ఒసే కామాక్షి అంటూ ఆఫీస్కి తయారవుతూ ఇంతెత్తున లేచాడు షణ్ముగం. ఏంటండి అంటూ శుద్ధ పూసలా నుంచుంది కామాక్షి. ఒసేవ్, చాదస్తం కాకపోతే టైకి ఎవడైనా గజ్జి పెట్టుకుంటాడా? ఎంత పెట్టుకుంటాడా? చూడిప్పుడు నాదస్వరానికి ఎత్తిన పాము పడగలాగా ఎలా నుంచుందో అంటూ వాపోయాడు. ఇదేం చోద్యమే కామాక్షి, మరీ అంత గంజి పెట్టుకుంటారా? వెనకటికి ఎవరితో నీలాంటిది లో చెడ్డీలకు కూడా పెట్టిందిట గంజి, అలా ఉంది నీ సంబడం, కాస్త పలాచగా పెట్టమ్మా. ఏమోయ్ రామారావు, 8 అయింది, అసలే నీకు కొత్తగా పెళ్ళయింది, ఇంకా ఆఫీసులోనే పనిచేస్తూ ఉన్నావు, ఇంటికి వెళ్ళాలనిపించలేదా ఏంటి అని అడిగాడు ఆఫీసరు. ఏమి లేదు సార్, మా ఆవిడ కూడా ఉద్యోగం చేస్తుంది కదా, ముందుగా ఎవరైతే ఇంటికి చేరతారో వాళ్లే వంట చేయాలంటూ రహస్యం చెప్పాడు రామారావు. అయ్యో రామారావు గారు, మీరు ఇలా వంట చేయాలని ఇంటికి వెళ్ళటం మానేస్తే ఇక్కడ ఆఫీసరు ఫుల్ కోటా ఇచ్చేస్తాడు. తీరా మీరు చచ్చి చెడి ఇంటికి వెళితే మీ ఆవిడ కూడా మీలా ఆలోచిస్తే కాయగూరలు తరక్క తప్పదు. జీవితాంతం ఉండేదానికి ఎందుకంత రిస్కు, కాంప్రమైజ్ అయిపోండి మరి.
ఎరా విశ్వం, రోజు హోంవర్క్ తప్పులు తడగ్గా చేసుకొచ్చేవాడివి, ఇవాళ ఏంట్రో ఒక్క తప్పు లేదురా, గుడ్ గుడ్ అంది టీచరు. రోజు మా మమ్మీ కానీ డాడీ కానీ చెబుతారు టీచర్, ఈరోజు వాళ్ళిద్దరూ ఊరు వెళితే మా పని మనిషి లక్ష్మి చేసిచ్చిందండి అన్నాడు అమాయకంగా. అంతే, ఎంత చక్కగా చేశావే లక్ష్మి, ఎంత చక్కగా చేశావే అనుకుంది టీచర్ మనసులో. ఒరే రాజు, ఏకలవ్యుడికి మీకు తేడా ఏంట్రా అని అడిగాడు మాస్టారు. మేము వేలు పోసి చదువుకుంటున్నాం మాస్టారు, మరేమో ఏకలవ్యుడేమో వేలు కోసి చదువుకున్నాడు అంటూ టపీమని చెప్పాడు రాజు. హారి వెధవా, ఎంత షార్ప్గా చెప్పావురా అంటూ విస్తుపోయాడు మాస్టారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.